కూడా డయాస్ పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్మించ నిర్వహించుకోవటానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే,
వేసుకోండి కొంచెం.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి యువజనులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ సభ ఎందుకు జరుపుకుంటున్నామంటే స్వామి వివేకానంద ఆలోచనలతోటి, స్వామి వివేకానంద ఆశయాలతోటి ఈరోజు యువత ముందుకు సాగాలనేటువంటి సదుద్దేశంతో, అంతేకాకుండా ఈ దేశ చరిత్రలో మనం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి చూసుకుంటే కుటుంబ రాజకీయాలే పాలన చేస్తూ వస్తున్నాయి. రాజ్యాధికారంలో సామాన్యునికి ఎటువంటి భాగస్వామ్యం అనేది ఈరోజు లేదు. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. దేశంలో అరవై శాతానికి పైగా ఉన్న యువత కేవలం ఒక తమ పార్టీల్లో కార్యకర్తలుగా జెండాలు మోసే ఒక వ్యక్తులుగా మాత్రమే మిగులుతున్నారని, వాళ్ళకి రాజ్యాధికారంలో ఎటువంటి భాగస్వామ్యం ఈరోజు కనిపించడం లేదనేటువంటి ఉద్దేశంతో ఇంత అత్యంత చైతన్యమైన యువతున్న ఈ దేశం ఒక వరంగా ఉండాలి, కానీ ఇది మన దేశానికి ఒక శాపంగా మారుతుంది. అంతేకాకుండా ఈరోజు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలన్నా, అవినీతిని రాజకీయాల్లో తరతరాలుగా పేరుకుపోయినటువంటి అవినీతిని ప్రక్షాళన చేయాలన్నా ఈరోజు యువత ముందుకొచ్చి రాజకీయాల్లో ఉన్నత పదవులను చేపట్టాలంటే దీన్ని ప్రభుత్వాలు గుర్తించి వీలైతే దీన్ని చట్టబద్ధం చేసేలా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువత పోరాటం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.